సీత లంకలో ఉన్నప్పుడు రాముడి గురించి ఎలా చింతించేదో తెలుసా? సీతాదేవి లంకలో రాముడి చెరలో ఉన్నప్పుడు ఆమె భర్త రాముడిని, ఆయన ప్రేమను, తన ప్రస్తుత దుస్థితిని గురించి ఎప్పుడూ ఆలోచిస్తూ ఉండేది. విరహ వేదన, రాముడిని విడిచి ఉండటం వల్ల ఆమెకు తీవ్రమైన దుఃఖం కలిగింది. పంచవటి అరణ్యంలో గడిపిన ఆనందమైన రోజులను తలుచుకుని దుఃఖించేది. భయం మరియు నిరాశ, రాముడు తనను ఎలా కాపాడతాడో తెలియకపోవడం ఆమెకు భయాన్ని, నిరాశను కలిగించాయి. హనుమంతుడు లంకకు వచ్చి రాముని సందేశాన్ని అందించినప్పుడు ఆమెకు కొంత ఆశ కలిగింది. రాముడు తప్పకుండా తనను రక్షిస్తాడని విశ్వాసం కలిగింది. రాముడి జ్ఞాపకంతోనే జీవిస్తూ ఇతర ఎవ్వరినీ చూడక అశోకవనంలో రాముడిని తలుచుకుంటూ విలపించేది. రాముడు రావణుడి చేతిలో ఎలా విజయం సాధిస్తాడో అని ఆలోచించేది. తన దుస్థితిని హనుమంతుని ద్వారా రామునికి తెలియజేయాలని కోరుకుంది. విరహతాపం, భక్తి, విశ్వాసం, ఆశ ఇవన్నీ కలిసి సీతాదేవి మనోభావాలను ఉక్కిరి బిక్కిరి చేసేవి. జై శ్రీరామ.